రేపే ఆషాఢ సోమవారం. ఈ సోమవారం రోజున చీపురు కింద ఈ యొక్క వస్తువుని ఉంచితే చాలు, ratriki ratre మీరు dhanavanthulu autharu. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆషాఢ సోమవారం రోజున శివుణ్ణి నిష్టగా పూజించాలి. ఆషాఢ మాసంలో వచ్చే సోమవారాలు శివుడికి ఎవరైతే పూజలు చేస్తారో వారిని శివుడి అనుగ్రహిస్తాడు అని మన పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కుటుంబం సభ్యులంతా సఖ్యత లేని వారు ఆషాఢ సోమవారాలు శివపార్వతులను పూజించాలి. ఇక మనలో చాలామంది సమస్యలు, కుటుంబ సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కొంతమంది సమాజంలో గుర్తింపు రావడం లేదని, జీవితంలో ఆనందం ఉండడం లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రేపు సోమవారం రోజున ఇలా చీపురు కింద ఈ యొక్క పని చెయ్యండి చాలు. ఇక మీకు జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ratriki ratre రాజయోగం ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ అనుగ్రహం కొరకు ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఆడవారు చేసే పనులలో కూడా లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. అప్పుడు మనకు అదృష్టం, ఐశ్వర్యం అనేది దక్కదు. కాబట్టి మనం చేసే పొరపాట్ల వల్ల కూడా లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి ఇల్లు సంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలి మీదే ఆధారపడి ఉంటుంది. శాస్త్రం ప్రకారం స్త్రీలు కొన్ని పనులు అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. కాబట్టి మనకు లక్ష్మీ కటాక్షం కలగాలి అనుకునేవారు కొన్ని పనులు చేయకూడదని మన పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా గడప పసుపు కుంకుమను పెట్టాలి. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉంచకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. ప్రతి ఒక్కరు కూడా నిద్ర లేవగానే దుప్పట్లను విడిచి వెళ్తూ ఉంటారు. కానీ మనం ముందుగా లేవగానే ఫస్ట్ దుప్పటిని మడిచి పెట్టాలి. లేదంటే దరిద్ర దేవత ఆహ్వానిస్తుంది. అలాగే సాయంత్రం సమయంలో నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టాండ్ ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాతనే నిద్రపోవాలి. చాలామంది రాత్రి తిన్న తర్వాత తిన్న ఎంగిలి కంచాలు కానీ గిన్నెలు కానీ ఎక్కడ పడితే అక్కడ ఆ స్టవ్ మీద అలాగే ఆ కిచెన్లో వదిలిపెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం పొందాలి అనుకునేవారు తిన్న తర్వాత వంటగదిని శుభ్రం చేసుకొని పడుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టు విరబోసుకొని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. అలాగే రోజు దీపారాధనకు మీరు వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్లేదు, కానీ వ్రతం, నోము, దీక్ష, పరిహారాల సమయంలో నువ్వుల నూనె, ఆవు నెయ్యి తెచ్చుకోండి. కానీ కల్తీ నూనెలు మాత్రం అస్సలు వాడకండి. అలాగే బట్టలను ఉతికాక మాత్రమే స్నానం చేయాలి. బట్టలు ఉతికి నీటిని కాళ్ళపైన పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది కాబట్టి చాలామంది బట్టలు ఉతికిన తర్వాత వాటి నీళ్ళని కాళ్ళ మీద పారపోసుకుంటూ ఉంటారు. అలా దాంట్లో నెగిటివ్ ఉంటుంది కాబట్టి అలా ఎప్పుడు కూడా చేయకూడదు. చాలామంది బీరువాకు అద్దం ఉండే బీరువాలు తీసుకుంటారు. బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల్ల దువ్వుకో లాంటివి చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దాని ద్వారా మీ ఇంట్లో డబ్బు అస్సలు నిలవదు. మీరు డబ్బు సంపాదించింది వృధా ఖర్చుగా మారిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా బీరువాకు అద్దం లేకుండా ఉండే బీరువాని తీసుకోవడం మంచిది. అలాగే మీ జీతం రాగానే ఆ డబ్బుతో ముందు శుక్రవారం రోజు ఉప్పు కొనాలి. అప్పుడు ధనం మీ ఇంట్లో నిలుస్తుంది. ఇంటికి వచ్చిన సుమంగలికి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే చాలామంది సాయంత్రం సమయంలో అపశకునాలు అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి అలాంటి తప్పుడు మాటలు మన నోటి వెంట రాకూడదు. ఇలాంటి పొరపాట్లు చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది కలగదు. మనం సంపాదించిన డబ్బు అనేది నిలవదు. అలాగే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది కాబట్టి మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలగదు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి తప్పులు చేయకూడదు. మనం చేసే పొరపాట్ల వల్ల లక్ష్మీ కటాక్షం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఇలా ashadam somavaram రోజున ఇలా chipirikindha pettandi చాలు. మీరు చేసే పొరపాట్లు అన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. కాబట్టి ఎవరైతే somavaram అంటే ashadam somavaram రోజున పది రాత్రి పదిలోపు ఇలా chipirikindha ఎవరైతే ఈ ఒక్కటి పెడతారో వారికి లక్ష్మీ కటాక్షం అనేది తప్పక కలుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పురాణాల వాస్తు ప్రకారం చీపురుని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. లక్ష్మీదేవి ప్రతీకంగా చీపురుని భావిస్తాము. అందుకే మన ఇంట్లో చీపురుని వాడేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా విరిగిపోయిన చీపురితో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు అనేది నిలవదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీరు పేదరికాన్ని అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా చీపిరి విరిగిపోయిన చీపుర్లతో ఇల్లు ఉడవకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎప్పుడు ఆహారాన్ని తయారు చేసుకుంటాం కాబట్టి మీరు మర్చిపోయి కిచెన్లో చీపురుని ఉంచితే మీకు ఆహారం దొరకడం ఇబ్బందిగా మారిపోతుంది. చీపిరే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువుని కూడా వంటగదిలో పెట్టకూడదు. అలాగే చీపుర్ని ధనం ఆభరణాలు ఉండే చోట అస్సలు ఉంచకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురును మీ ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకూడదు. ఇలా చేయడం వల్ల మీకు అనవసరమైన ఖర్చులు పెరిగి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చీపురుని వాడిన వెంటనే దానిని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపులకు వెనుక ఉంచాలి. మీ ఇంటిని శుభ్రం చేసేందుకు సంధ్యావేళలో అంటే చీకటి పడ్డాక చీపురిని అస్సలు ముట్టకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి పగటి పూట లేదా ఉదయం పూట మాత్రమే ఇల్లును శుభ్రం చేయాలి. ఇలా లక్ష్మీదేవి స్వరూపమైన చీపురు కింద ఆషాఢ సోమవారం రోజున రాత్రి పది గంటల లోపు ఇలా చీపురు కింద పెట్టినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం అనేది అతి తొందరలో కలుగుతుంది. కాబట్టి ఎవరైతే ఆషాఢ మాసంలో ఈ పరిహారం చేస్తారో వారికి ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నా ఇలా పెట్టడం వల్ల వెళ్ళిపోతుంది. ఆషాఢ సోమవారం రోజున రాత్రి పది గంటల లోపు ఏం వస్తువు పెడితే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే మీరు ఆషాఢ సోమవారం రోజున ఇలా చీపురు కింద ఈ వస్తువు పెట్టండి చాలు. అయితే ఆషాఢ మాసంలో చీపురు కింద ఏం పెట్టాలి అంటే ఐదు యాలకులను తీసుకొని అలాగే ఒక రూపాయి నాణాన్ని కూడా తీసుకొని ఆ చీపురు కింద పెట్టండి. ఇలా ఆషాఢ సోమవారం రోజున రాత్రి పదిలోపు ఈ రెండు లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఇవి. కాబట్టి ఈ రెండు వస్తువులు గనక చీపురు కింద ఎవరైతే పెడతారో వారికి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇలా ఆషాఢ సోమవారం రోజున ఎవరైతే పెడతారో మీరు చేసిన తప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి.